దీనికి రిలేటెడ్గా గీడ చూడుర్రి. ఇగో కాళ్ళు మొక్తా ఇల్లు ఇవ్వుర్రి సారు, మరి దీని సంగతి ఏంది సారు? మీ పిఏ డబ్బులు ఇస్తేనే ఇల్లు ఇస్తామంటున్నాడు, కాంగ్రెస్ వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరిని నిలదీస్తున్న మహిళ, మహిళను ఈడ్చుకెళ్లిన పోలీసులు. వారవ్వా కడియం శ్రీహరి శబాష్. నేను చెప్పలే నీకు రాజకీయ ఓరుగల్లు జిల్లాలోనే అద్భుతమైన రాజకీయ సీనియర్ నేత అంటున్నావు కదా, అంత సీన్ లేదని నేను ఎప్పుడో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు చెప్తున్నా. నీ యొక్క ప్లానింగ్లు ఏంది, నీ ఎజెండా ఏంది, నీ దగ్గర ఏం చేస్తావు మొత్తం తెలుసు నాకు సీత. మీ పిఏలు ఏం చేస్తారు, మీ వ్యవస్థ ఏంది, మొత్తం కథ అన్నీ తెలుసు. గీ ఏదో పూర్తి స్థాయిలో సీనియర్ నేతలు ఎక్కచ్చి ఇట్లా నువ్వు కేసీఆర్ దగ్గర నుండి ఏం చేసినావు, ఏం పట్టుకొని పోయినావు, కాంగ్రెస్ పార్టీలో ఎందుకు జాయిన్ అయినావు, ఏం కథ అన్నీ ఉన్నాయి, లేవు అనుకోకు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడివి, నీ నియోజకవర్గంలో ఓన్లీ ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి నేతలకే ఇండ్లు ఇస్తారు, అదర్వైజ్ వేరేటోళ్ళకి ఇయ్యరు. ఒక మహిళ వచ్చి బాంచన్ సారు నాకు ఇల్లు లేదు, పేద బడుగు బలహీన వర్గానికి సంబంధించిన మహిళను నేను పనిచేస్తే కానీ పొట్టగడవది, నా ఇల్లు వాన కొడితే మొత్తం నీళ్లతోనే అయిపోతుంది, ఎండాకాలం వస్తే వేడికి తట్టుకోలేకపోతున్నాం, మాకు ఇల్లు ఇర్రి సారు బాంచనని మీ కాళ్ళ మీద పడితే పోలీసు వాళ్ళను గొర్రెను తీసుకుపోయినాడు తీసుకుపోతారా? ఇదెక్కడి పాలన అండి, ఇదెక్కడి రాజకీయం అండి, ఇదెక్కడి పోకడలండి, ఇదేం ప్రభుత్వం అండి? మార్పు మార్పు అన్నాం కదా, అద్భుతమైన మార్పు చూపెడతారు చూడండి. కడియం శ్రీహరి గారి సారథ్యంలోని ఇందిరమ్మ ఇల్లు పంపిణీ కార్యక్రమంలో జరిగిన అద్భుతం ఇది. ఇగో ఇక్కడేమో కన్నీళ్ళు, ఇది రాజకీయ ఎత్తుగడ ఏడా. ఇగో ఇక్కడ యశస్విని రెడ్డికి సంబంధించి, ఇగో ఇక్కడేమో ఇండ్ల పట్టాలకి ఇత్తా అంటే కన్నీళ్ళు పెట్టుకున్నారండి. ఎందుకు పెట్టుకున్నారో నాకు ఇప్పటికీ మైండ్ బ్లాక్ అయిపోయింది అసలు, దాని సమాధానం ఏందో చెప్పాలి. ఇగో ఇక్కడనేమో పూర్తి స్థాయిలో కూడా ఇల్లు ఇయ్యమని కాళ్ళ మీద పడుతున్నారు. ఇక ఇంకా నేను చెప్పలే, ఈ దేశంలో కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో తినడానికి తిండి లేక పస్తులు ఉంటున్న ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ఉండడానికి ఇల్లు లేక ఎన్నో కుటుంబాలు ఆర్తనాదాలు చేస్తున్నాయి. డిగ్రీలు చేసి, పీజీలు చేసి, ఎంఫిల్లు చేసి, పిహెచ్డీలు చేసి కనీసం ఉద్యోగ కొలువు లేక ఆర్తనాలు ఆర్తనాదాలు చేస్తున్న మానసిక వేదనతో బాధపడుతున్న నిరుద్యోగులు కోకొల్లలుగా ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ అంత సింపుల్గా ఏం లేదండి. తెలంగాణలో ఏదో వెళ్తే కాదు, మొత్తం వెళ్తే కనబడుతుంది. ఎటువైపు చూసినా అస్తమించే సూర్యుడే కనబడుతుంది కానీ ఉదయించే సూర్యులు ఎక్కడ కనబడతలేరు ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయడానికి. చూడుర్రి, ఒక మహిళ కాళ్ళ మీద పడితే పూర్తి స్థాయిలో లేపి ఆ చైర్లో పక్కన కూర్చోబెట్టుకొని, అమ్మా మీ దేవురు, మీ ఊర్లో మీకు ఎన్ని ఇళ్ళు రావాలి, మీ పరిస్థితి ఏంది, మీ ఆర్థిక స్థితిగతులు ఏంది, మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు ఏం చేస్తారు, మీకు భూమి ఉన్నదా, అసలు ఏం చేస్తావు, మీకు ఏం కావాలో చెప్పు, నేను దాన్ని అరేంజ్ చేస్తా, మీకు ఇల్లే కదా కావాల్సింది, ప్రభుత్వంలో నేనే కదా ఎమ్మెల్యే, నేను ఖచ్చితంగా సహాయం చేస్తా అని చెప్పాల్సింది పోయి గొర్రెలను గుంజుకపోయిన మహిళను పాపం అక్కను చూస్తే నాకే కడప, నా దగ్గర ఉంటే నేనే ఇచ్చేటోండ్రా నాయన, ఆ ఇల్లు సంగతి ఏందో వాటికి ఎంత ఖర్చు అవుతుందో నేనే పోయి ఇచ్చేటోని, బంగారం లెక్క బంగారం లెక్క ఇచ్చేటోని. ఇంత ఘోరమా ఏడవా? అయ్యో కాలుముక్త ఇల్లియండి సారు నిరసన సెగ తగిలింది. ఓ మహిళ ఓ మహిళ పేదలకు ఇండ్లు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఇది జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మండలం శివునిపల్లి గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి కాళ్ళు మొక్కింది. సారు మాకు ఇల్లు ఇవ్వమంటూ వేడుకుంది. రజిత నాగరాజ్ దంపతులు ఫ్లెక్సీలతో తమకు ఇల్లు ఇవ్వాలని నిరసన తెలిపారు. దీంతో పోలీసులు ఫ్లెక్సీలు లాగేసుకున్నారు. పోలీసులకు ఏం సంబంధం నాకు ఇప్పటికీ అర్థం కాదు. భారత రాజ్యాంగంలో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నిజంగా చెప్తున్నా, ఈ వ్యవస్థను చాలా ప్రక్షాళన చేయాలి. పోలీస్ వ్యవస్థను ఎంత ప్రక్షాళన చేయాలంటే వీలైనంత త్వరగా కూడా పోలీస్ వ్యవస్థను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తే కానీ దానికి పూర్తిగా కూడా ఒక ఏంది అంటే ఆ ప్రక్షాళన జరగకపోతే ఇంకా భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక కిమ్ రాజ్యాన్ని మనం తలపించే విధంగా అవుతుందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. భారత రాజ్యాంగం చదివితేనేమో చాలా అద్భుతంగా ఉంటుంది, ప్రాక్టికల్గా చూస్తేనే అసలు సంబంధం ఉండదు. ఏంది అంటే వేరే గ్రహానికి భూగ్రహానికి ఉన్నంత తేడా ఉంటుంది, అసలు సంబంధం అనిపించదండి. రియల్గా చెప్తున్నా నేను. అదే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఇతరత్ర రాష్ట్రాల పోలీస్ వ్యవస్థను చూస్తే జర మంచిగా అనిపిస్తుంది. నేను అక్కడ ఎస్ఐని కలవాలన్నా, ఎస్పీని కలవాలన్నా, డీజీపీ కలవాలన్నా నా దారి రహదారి లెక్క అద్భుతంగా వెళ్ళొచ్చు. కానీ మన తెలంగాణలో మాత్రం అలాంటి పరిస్థితి ఉండదు. నేను ఒక నలుగురు పేర్లు చెప్తా, ఆ నలుగురిని మీరు కలిసిరారు. రేపటి మార్నింగ్ న్యూస్లో చెప్తా, ఇవాళ చెప్పావి. నేను నేను కొంతమంది వ్యక్తులతోనే ఆర్టీఐ కూడా వేయించిన. వేపిస్తే నా దగ్గర ఉన్నది కదా ఈ ఫోను, ఇక ఈ ఫోన్ పట్టుకొని మొత్తం వింటారు. నేను చెప్తాను కదా, మేలు వస్తాయి కదా మనకు సర్వసాధారణంగా ఫోను. మనం వాళ్ళే అయితే వాళ్ళకంటే రెండు ఆకులు ఎక్కువ చదివిన వాళ్ళు, వాళ్ళు క్లాస్గా చదవచ్చు, మనం మాస్గా చదువుతాం, తే తేడా ఉంటుంది కదా చాలా. ఫ్లెక్సీలను లాగేసుకోవడానికి వాళ్ళకి ఏం అవసరం? ఇప్పుడు నేనే ఉన్నా, నాకు ఇల్లు రాలేదు, కడియం శ్రీహరి గారు ఇగో నాకు ఇల్లు రాలేదని ఆడ ఒక ఫ్లెక్సీని పెడతా, ఫ్లెక్సీని పెట్టి ఏంది నేను నిరసన వ్యక్తం చేస్తే ఇట్లా ఒక ఫ్లకార్డ్ బట్టి ఏదో బట్టి నాకు ఒక ఇల్లు రావాలి ప్లీజ్ సారు, దయచేసి మేము పేదోళ్ళం, మేము పని చేస్తే కానీ మేము రోజు దినదిన పని దినదిన గండంగా బతుకుతున్నాం, మేము పని చేస్తే కానీ మాకు పొట్ట గడవదు, దయచేసి మాకు ఇల్లు ఇవ్వండి సారు అంటాం, అంతే కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరందరూ ఆలోచించుర్రి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా నాగరాజ్ దంపతులు తమకు ఇల్లు ఇవ్వాలని ఫ్లెక్సీతో నిరసన తెలిపితే పోలీసులు ఏం చేసిలు, ఫ్లెక్సీని లాగేసుకున్నారు. ఎమ్మెల్యేకు దండం పెట్టిన మహిళను బలవంతంగా అక్కడి నుండి బయటికి కాదు. ఎమ్మెల్యే ఎట్లయితే ఎట్లయితే కడియం శ్రీహరి గారు, మీరు ఎమ్మెల్యే ఎట్లా ఇల్లు నాకు అర్థం కాదు, ఇప్పటికే సమాజ్ కాలే నాకు. మీరు ఎమ్మెల్యే ఎట్లా ఇల్లు, దేనికోసం ఇల్లు? ఎమ్మెల్యే అంటే అర్థమైంది మీ రాజకీయ ఏంది అనుభవం మా దగ్గర కాదు. మేము మిమ్మల్ని ప్రశ్నిస్తే పాపం వాళ్ళని తీసుకుపోయి జైళ్ళల్లో వేసి ఆగమాగం చేస్తున్నారట కదా తెలంగాణ. మరి మీరు ఒక్కరే కాదు రాజకీయ నాయకులు, నేను చెప్తున్నా కదా, నా నెత్తి మీద ఎంత బొచ్చున్నదో అంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళ జీవితాలు అయిపోయినాయి, కొత్తమంది వచ్చారు. ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు హీరోగా వెలుగు వెలిగిళ్ళు, తర్వాత వాళ్ళని చూద్దామన్నా కానరాలే, వాళ్ళ భవిష్యత్ అంధకారంలోకి మారిపోయింది.
మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకుడే ప్రజానాయకుడు, ఆయనను ఎమ్మెల్యే అంటారు. ఎమ్మెల్యే ఎవరి కోసం పనిచేయాలి? వాళ్ళ భార్య కోసమో, వాళ్ళ పిల్లల కోసమో, మనవళ్ళ కోసమో, మనవరాళ్ళ కోసమో, వాళ్ళ బంధువుల కోసమో, దోస్తు వాళ్ళ కోసమో, వాళ్ళ వాడోళ్ళ కోసం, వాళ్ళ ఊరోళ్ళ కోసమో పనిచేయడు ఎమ్మెల్యే అంటే. ఎమ్మెల్యే అంటే ఆ నియోజకవర్గంలో కష్టం ఉన్న ప్రతి ఓడు వాళ్ళ ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళు మన ఇంటి గడప దొక్కిపోయినప్పుడు సంతోషంగా ఆ సమస్యను సాల్వ్ చేసి పంపించడం మన బాధ్యత. ఆపదంటే మన ఇంటి వైపు చూడాలి. వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు కాదు, ఇప్పుడు ప్రభుత్వం వెయ్యి ఇచ్చింది, ఇంకో వెయ్యి కలిపి ఇయ్యాలి, స్పాన్సర్లను ఎంకలాడాలి. అదేంది మన అందాల పోటీలకు ఎంకలాడతారు కదా, గట్ల ఎంకలాడితే తప్పే ఉన్నది. మీ నియోజకవర్గంలో నాలుగైదు కాంట్రాక్టులు మీకు ఇస్తారా, పైగా పలానా ఊళ్ళల్లో ఇల్లులు కట్టిరంటే ఎందుకు కట్టిరా? ఆడపిల్లను, నా తెలంగాణ ఆడబిడ్డను ఈడ్చుకెళ్ళడం ఎంత న్యాయమే కడియం శ్రీహరి గారు? ఏమి న్యాయం, ఏం కథ ఇది? వాళ్ళకేమన్నా లక్షల లక్షల ఆస్తులు ఉన్నాయా? లేకనే కదా వాళ్ళ బాధ. అరే తినడానికి బుక్కె నీళ్ళ బుక్కెడు బువ్వ కోసం కష్టపడతారండి. ఇల్లు అనేది చిరకాల కోరిక. వాళ్ళను బలవంతంగా పూర్తి స్థాయిలో కూడా ఆగమాగం చేస్తున్నట్టు. లక్షల లక్షల ఆస్తులు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారని, నిరుపేదలైన నాకు ఇల్లు ఇవ్వడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నా ఇల్లు పూర్తిగా రేకులతో ఉందని, కనీసం వండుకున్న వంట కూడా ఎండవేడికి కుళ్ళిపోతున్నాయని కన్నీటి పర్యతమవుతాను. ఎకరాల కొద్ది భూములున్న వారికి ఇందిరమ్మ ఇల్లు కట్టబెడుతున్నారని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కడియం శ్రీహరి దీని మీద స్పందిస్తాడా లేకపోతే ఇక స్పందించడా, ఏం చేస్తాడో ఇక చూద్దాం, తర్వాత చూద్దాం. ఎపిసోడ్ వన్ ఇవాళ ఇవాళ వన్ ఎపిసోడ్ వన్ ఒకటి యశస్విని రెడ్డి, రెండు కడియం శ్రీహరి, వీళ్ళిద్దరు రేపటి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. వాళ్ళు స్పందించేదాకా వైఆర్టీవీలో మోత మోగిస్తా. చెప్పినా కదా టైం కూడా అయిపోయింది, నేను ఇచ్చిన టైం చాలా అయిపోయింది. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కూడా రేపు ఎల్లుండో లేఖ రాస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది. మా ముఖ్యమంత్రి చదువుతాడు, ఇస్తా కూడా, ఖచ్చితంగా ఇస్తా. ఆ సోకాళ్ళు మేధావులు ఎవరెవరైతుందో అని పేర్లతో సహా, వాని జాతకంతో సహా, వాని బినామీలతో సహా ఆల్రెడీ నేను ఖచ్చితంగా నాకు నాకు కనుక తిక్కేలేసే ఉంటే మొత్తం ఈడీకి కంప్లైంట్ చేసేస్తాను. నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయి. మేధావులు అని ఎవడన్నా తెలంగాణ ప్రాంత ప్రజలను తప్పుదోవ పట్టిస్తే బట్టలిప్పి కొట్టిస్తా, నేనే కొడతా, చెప్తున్నా కదా. తెలంగాణ ప్రాంత ప్రజలంటే మీకు గౌరవం లేదా? మీ స్వార్థ రాజకీయాల కోసమా మీరు పోయేది? సిగ్గుండక్కర్లే, కనీసం అన్నమే కదా మనం తినేది. అరే తోటోడు పూర్తి స్థాయిలో కనీసం తినడానికి తిండి లేక కన్నీళ్లతో అవస్థపడతా ఉంటే వీళ్ళ రాజకీయ స్వార్థాల కోసం నా తెలంగాణను బలి చేస్తున్నారండి. నా తెలంగాణ నా తెలంగాణ తల్లి కన్నీళ్ల రోదనతో ఉన్నదండి. వీళ్ళకేమైతుంది ఇప్పుడు చూడుర్రి, ఇక్కడ ఈ బిడ్డకేంది, ఈ తల్లికేంది, ఇల్లే కావాలి, ఆస్తులు అడుగుతలేదు, ప్రభుత్వ ఉద్యోగాలు అడుగుతలేదు, ఏం అడుగుతలేదు. ఉండడానికి చిన్న ఇల్లు ఉంటే చాలు, నిలువ నీడ కోసం ఇల్లు అడుగుతున్నది. నేనేమంటున్నానంటే ఏ రాజకీయ నాయకుడైనా ఏమైనా చేసుకోరు, ఎన్ని కేసులైనా పెట్టుకోరు, ఏమైనా చేసుకోరు. నేను చెప్తున్నా కదా, తెగబడ్డంక తెడ్డే అడ్డం అన్నట్టు ఉంటుంది ఇక కథ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పరిపాలన చక్కగా చేయకపోతే మంచిగా ఉండదు. యనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని నేను గౌరవిస్తా, ఆర్ రెస్పెక్టెడ్. పాపం ఆయన అష్ట దిగ్బంధంలో కూరుకుపోయిండు, ఆయన బయటకు వచ్చే దాకా మీరు చేయాల్సిన నష్టం చేసేటట్టే ఉన్నారు, నాకు అర్థమవుతుంది. దాన్ని నేను సహించా, నేను చెప్తున్నా కదా.